Welcome students and my dear parents. JEE 2025 results సంబంధించి అందరు స్టూడెంట్స్ టెన్షన్తో ఉండుంటారు, పేరెంట్స్ కూడా. ఎన్టీఏ 17th results అని మనకు షెడ్యూల్లో ఇచ్చినప్పటికీ రిజల్ట్స్ ఈరోజు వస్తుందా లేదా అనేది అందరికీ చాలా టెన్షన్ ఉండుంటుంది. అలాగే మీకు ఈరోజే రిజల్ట్స్ వస్తుంది, లేదు టుమారోనే రిజల్ట్స్ వస్తుందని ఎవరైనా చెప్తున్నారు అంటే కనుక మిమ్మల్ని అనవసరంగా టెన్షన్కి గురి చేయడం తప్ప వాళ్ళకి అసలు ఏమీ తెలియదనే మీనింగ్. ఎందుకు అంటే మీకు రిజల్ట్స్ ఎప్పుడు వస్తుంది, ఏ డేట్ వరకు రావచ్చు అనేది మీకు క్లారిటీగా చెప్తాను చూడండి. మనకు ఆన్సర్ కీలో కీ అబ్జెక్షన్ మీరు ఇవ్వడానికి 2 డేస్ టైం అయితే ఇచ్చారు కదా, 13th వరకు అయితే పోయింది. సో కీ అబ్జెక్షన్లో ఎవరైతే కీ అబ్జెక్షన్ రేజ్ చేసినవి ఉన్నాయో అవన్నీ వెరిఫై చేయాలి. వెరిఫై చేసిన తర్వాత ఏది కరెక్ట్ ఏది రైట్ అనేది చూసి ఫైనల్ ఆన్సర్ కీ అనేది రెడీ చేయాల్సి ఉంటుంది. దీనికి ఎన్టీఏ ప్రతి సంవత్సరం మినిమం 6 డేస్ టైం తీసుకుంది, 5 to 6 days. అది సెషన్ 1 ఎగ్జామ్ అయినా సెషన్ 2 ఎగ్జామ్ అయినా. ఇక్కడ మినిమం 5 డేస్ కౌంట్ చేసుకున్నా మీకు 18th అవుతుంది ఈ కీ అబ్జెక్షన్ రేజ్ చేసినవన్నీ వెరిఫై చేయడానికి. అలా కీ అబ్జెక్షన్స్ కంప్లీట్గా వెరిఫై చేసి ఫైనల్ ఆన్సర్కి రెడీ చేసి రిలీజ్ చేయడానికే టైం పడుతుంది. సో మరి 17th ఈరోజే కన్ఫామ్గా వస్తుందా ఫైనల్ ఆన్సర్కి అంటే అది 4 డేస్లో ఎన్టీఏ కంప్లీట్ చేస్తుంది అన్నదానికి ప్రీవియస్గా ఏ డేస్లో అయితే లేదు. ఇన్ కేస్ ఈ రోజు కనుక ఫైనల్ ఆన్సర్కి ఒకవేళ వచ్చినా రిజల్ట్స్ మాత్రం మళ్ళీ రావు. ఫైనల్ ఆన్సర్కి రిలీజ్ చేసిన తర్వాత 1 or 2 days time పడుతుంది మళ్ళీ రిజల్ట్స్ అనౌన్స్ చేయడానికి. కాబట్టి మీరు ఇప్పుడే వరి అవ్వకండి, టెన్షన్ పడకండి. ఏ అప్డేట్ చిన్నది ఏది వచ్చినా కానీ మీకు వెంటనే ఇన్ఫామ్ చేస్తాను. Telegram, WhatsApp channel link description ఇచ్చాను, జాయిన్ అవ్వండి. మీరు రిజల్ట్స్ కోసం టెన్షన్ పడుతూ వరి అవ్వకండి. మనకు ఫస్ట్ ఫైనల్ ఆన్సర్కి రావాలి. ఫైనల్ ఆన్సర్కి ఎన్టీఏ రిలీజ్ చేసిన తర్వాత మినిమం 24 అవర్స్ కాంది ఫైనల్ రిజల్ట్స్ డిక్లేర్ చేయడం ఉండదు. సో ఫస్ట్ ఫైనల్ ఆన్సర్కి ఎప్పుడు వస్తుంది అని చూడండి. వచ్చిన తర్వాతే మీరు ఇంకా రిజల్ట్స్ కోసం వేచి చూడండి. అంతేకాని ఈరోజు రిజల్ట్ వస్తుంది, రేపే రిజల్ట్స్ వస్తుందని చెప్తున్నారంటే వాళ్ళకు మినిమం బేసిక్స్ కూడా తెలియదనే మీనింగ్. మిమ్మల్ని టెన్షన్ పెట్టి వరి పెట్టేసి ఏదో ఒకటి చేద్దామని తప్ప ఏమీ ఉండదు అందులో. ముందుగా అందరికీ అయితే all the best, thank you.